ఏమో కానీ బయట bachhala malli మీరేనా?
bachhala malli ఏం కాదు సార్, తునీలో ఉన్నాడు.
కాదు సార్, సినిమా పుష్ప అంత పెద్ద హిట్ అయిపోయింది, ఎందుకు ఇప్పుడు రావడం, తర్వాత రాండి, కొద్ది రోజులు ఆగండి అన్న కూడా ఎవరి కోసం తగ్గాలి, ఎందుకు తగ్గాలి అంటూ మూర్ఖత్వం బార్డర్ దాటేసి ఇరవైని వచ్చేస్తున్నారు కదా.
డెఫినెట్గా సార్.
సో అందుకని bachhala malli మీరేనా కాదా అని.
bachhala malli కాదు సార్, నాకు ఈ సినిమా మీద ఉన్న నమ్మకం, క్రిస్మస్కి పెద్ద హిట్ కొట్టబోతున్నాను కాన్ఫిడెన్సు. అండ్ మీరే చూశారు కదా, వచ్చిన పాటలు ప్రతి బాగుంది, టీజర్ బాగుంది, ట్రైలర్ బాగుంది. నాకు నియర్లీ నా వాట్సాప్లో ఇరవై ముప్పై మెసేజ్లు ఉన్నాయి, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు.
అవును,
బాగుంది, మంచి డేట్ సార్ క్రిస్మస్కి. ఇప్పుడు మండే హాలిడే, ట్యూస్డే హాలిడే, ఇవన్నీ కలిసి వస్తాయి. న్యూ ఇయర్ ఉంది.
కంటెంట్ పరంగా ఎక్సలెంట్ కంటెంట్ సార్. కంటెంట్ మీద అసలు ఎంతవరకు లేదు, ట్రైలర్ అందరూ కూడా.
అవును
డేట్ పర్వాలేదంటారా?
సార్,
డేట్ పర్వాలేదంటారా?
డేట్ డెఫినెట్గా పంతొమ్మిదో తారీఖే రిలీజ్ మాది, ఇరవై కూడా కాదు, పంతొమ్మిదో తారీఖు రిలీజ్ చేస్తాను నైట్ అంతే.
ప్రీమియర్ మళ్ళీ ప్రీమియర్ సంధ్యాలు గట్రా వేస్తారేంటి? ప్రీమియర్ సంధ్యాలో గట్రా వేస్తారేంటి?
ప్రీమియర్ చేస్తున్నా సార్, రెండు స్టేట్లు అనౌన్స్ చేస్తాను త్వరలో, కుదిరితే వేద్దాం సార్.
సంధ్యా థియేటర్లో వేస్తారా మళ్ళీ అంటున్నా.
సార్ డైరెక్టర్ గారు.
సార్ ఏమో కానీ బయట bachhala malli మీరేనా?
bachhala malli ఏం కాదు సార్, తునీలో ఉన్నాడు.
కాదు సార్, సినిమా పుష్ప అంత పెద్ద హిట్ అయిపోయింది, ఎందుకు ఇప్పుడు రావడం, తర్వాత రాండి, కొద్ది రోజులు ఆగండి అన్న కూడా ఎవరి కోసం తగ్గాలి, ఎందుకు తగ్గాలి అంటూ మూర్ఖత్వం బార్డర్ దాటేసి ఇరవైని వచ్చేస్తున్నారు కదా.
డెఫినెట్గా సార్.
సో అందుకని bachhala malli మీరేనా కాదా అని.
bachhala malli కాదు సార్, నాకు ఈ సినిమా మీద ఉన్న నమ్మకం, క్రిస్మస్కి పెద్ద హిట్ కొట్టబోతున్నాను కాన్ఫిడెన్సు. అండ్ మీరే చూశారు కదా, వచ్చిన పాటలు ప్రతి బాగుంది, టీజర్ బాగుంది, ట్రైలర్ బాగుంది. నాకు నియర్లీ నా వాట్సాప్లో ఇరవై ముప్పై మెసేజ్లు ఉన్నాయి, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు.
అవును,
బాగుంది, మంచి డేట్ సార్ క్రిస్మస్కి. ఇప్పుడు మండే హాలిడే, ట్యూస్డే హాలిడే, ఇవన్నీ కలిసి వస్తాయి. న్యూ ఇయర్ ఉంది.
కంటెంట్ పరంగా ఎక్సలెంట్ కంటెంట్ సార్. కంటెంట్ మీద అసలు ఎంతవరకు లేదు, ట్రైలర్ అందరూ కూడా.
అవును
డేట్ పర్వాలేదంటారా?
సార్,
డేట్ పర్వాలేదంటారా?
డేట్ డెఫినెట్గా పంతొమ్మిదో తారీఖే రిలీజ్ మాది, ఇరవై కూడా కాదు, పంతొమ్మిదో తారీఖు రిలీజ్ చేస్తాను నైట్ అంతే.
ప్రీమియర్ మళ్ళీ ప్రీమియర్ సంధ్యాలు గట్రా వేస్తారేంటి? ప్రీమియర్ సంధ్యాలో గట్రా వేస్తారేంటి?
ప్రీమియర్ చేస్తున్నా సార్, రెండు స్టేట్లు అనౌన్స్ చేస్తాను త్వరలో, కుదిరితే వేద్దాం సార్.
సంధ్యా థియేటర్లో వేస్తారా మళ్ళీ అంటున్నా.
సార్ డైరెక్టర్ గారు.